తెలుగు వెలుగు. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి ఘన చరితను వేనోళ్ళ కీర్తించు. భారతమ్మ తల్లికి పెద్ద బిడ్డ నా రాష్ట్రం. రాష్ట్రానికి పురుడు పోసే పుణ్యాత్ములు శ్రీరాములు. కృష్ణానదీ తీరాలు, గోదావరి నాట్యాలు పులకరించి ప్రవహించి తెలుగువారి కడుపు నింపు. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి ఘనచరితను వేనోళ్ళ ఉలికించు. ఓరుగల్లు రుద్రమ్మ, పలనాటి నాగమ్మ పౌరుషాన స్త్రీ జాతి ప్రతీకలై నిలిచినారు. కత్తులతో కోలాటం, బొబ్బిలితో ఆడినట్టి ఆరివీర భయంకరము పాపన్నను మనవాడే. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి ఘనచరితను వేనోళ్ళ కీర్తించు. మన్యములో మంటపెట్టి గిరిజనులను వెన్నుతట్టి తెల్లవాళ్ల తెగనరికిన అల్లూరి తెలుగువాడే. బ్రిటిషోళ్ల గుళ్ళకైన దడవనట్టి కన్నెంగి త్యాగానికి మరో పేరు సుందరయ్య మనవోడే. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి ఘనచరితను వేనోళ్ళ కీర్తించు. సంఘములో కుళ్ళునంత కడిగివేయి కదిలినట్టి ప్రజాకవి వేమన్న పెరిగింది గడ్డంలో. ముసలి మొగుడు చనిపోతే పూర్ణమ్మ కళ్ళు తుడిచి అడ్డుకున్న పెద్ద మనిషి అడుగుజాడ గురజాడ. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి చరిత్రను వేనోళ్ళ కీర్తించు. సమసమాజ స్థాపనకై మంటలలో మాట్లాడి విప్లవాన్ని పిలిచినట్టి మహాకవి శ్రీరంగం స్త్రీ జాతిని ఉద్ధరింప కలం పట్టి పోరినట్టి వీరేశం చలమయ్య పుట్టింది గడ్డలోనే. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి ఘన చరితను వేనోళ్ళ కీర్తించు. కులమతాలెన్నును ప్రదేశాలు వేరైనా అందరినీ ప్రేమించే గొప్పవారు తెలుగువారు. అభిమానం మూటగట్టి ఆప్యాయత పంచిపెడితే ఎల్లకాలం మనమంతా కలిసిమెలిసి బ్రతుకుదాం. తెలుగు వెలుగు నలుదిశలా ప్రసరించు. తెలుగు జాతి ఘన చరితను కీర్తించు.